Chillakuru మండల పరిధిలోని పంట పొలాల్లో వైర్లు,మోటార్ల దొంగతనాలకు పాల్పడుతున్న ముగ్గురు ముద్దాయిలను అరెస్టు చేసి చిల్లకూరు పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశం నిర్వహించిన అనంతరం వివరాలను డీఎస్పీ సూర్యనారాయణ రెడ్డి వెల్లడించారు. ఈ సందర్భంగా చాకచక్యంగా ముద్దాయిలను పట్టుకొని అరెస్టు చేసిన ఎస్ఐ అంజిరెడ్డిని, సిబ్బందిని అభినందించారు డీఎస్పీ.
ఓకే, పోండి, వెళ్ళండి.
Gudur sub division Chillakuru police station పరిధిలో ముగ్గురు వాటర్ మోటార్ థెఫ్ట్ జరిగిన కేసుల్లో, మోటార్లు జరిగిన కేసులో ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో సుమారుగా 14 మోటార్లని అలాగే అల్యూమినియం వైర్ని కూడా రికవరీ చేయడం జరిగింది. వారు బిలాంగ్స్ టు మొగళ్ళపల్లి, కొత్తపల్లి. మొగళ్ళపల్లి, కొత్తపల్లి అంటే మన కొత్తపల్లి చింతవరం పంచాయతీ పరిధిలో మన చిల్లకూరు మండలం అవుతుంది. వాళ్ళు సుమారుగా 1 ఇయర్ నుంచి ఈ నేరాలు చేస్తున్నట్టు తెలిసింది. వాళ్ళ దగ్గర నుంచి 14 మోటార్లు, ఒక మన ఎలక్ట్రికల్ అల్యూమినియం వైర్ కూడా మన సీజ్ చేయడం జరిగింది. వారు సుమారుగా 1 ఇయర్ నుంచి ఈ వరగలి, మోమిడి, అద్దేపల్లి విలేజ్ల్లో మోటార్లు థెఫ్ట్ చేస్తూ ఒలిపేడులో కూడా ఒక ట్రాన్స్ఫార్మర్, దాంతోపాటు అల్యూమినియం వైర్ని కూడా థెఫ్ట్ చేయడం జరిగింది. వారిని ఈరోజు ఎస్ఐ గారు అండ్ సిఐ గారి మీద దీని మీద ఒక స్పెషల్ ఫోకస్ పెట్టడం జరిగింది. మా ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం, తిరుపతి ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్ కృష్ణకాంత్ పటేల్ ప్రకారం చెప్పిన దాని ప్రకారం మేము స్పెషల్ పార్టీ లాగా అరేంజ్ చేస్తే ఈరోజు రాబడిన సమాచారం మేరకు ముగ్గురు ముద్దాయిల్ని వెంకటేశ్వర్లు, అలాగే Ramu, Manohar belongs to Kothapalem, Mogiligunta Kothapalem and Kothapalem వారికి సంబంధించిన వారు. వారి దగ్గర నుంచి 14 మోటార్లు వైర్ను కూడా రికవరీ చేయడం జరిగింది. వారు బాగా చెడు వ్యసనానికి లోనై ఇలాంటి పనులు చేస్తూ అక్కడ కొంతమందికి తక్కువ రేటుకి ఇస్తామని చెప్పి ఆశ పెట్టడం జరిగింది. వారిని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో తిరుపతి ఎస్పీ గారు బాగా అందరినీ అప్రిషియేట్ చేసి రివార్డులు ప్రకటించమైంది. దీంట్లో ఎస్ఐ గారికి, సిఐ గారికి, వారి సిబ్బందికి దీంట్లో ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో కస్తూరయ్య కానీ, అలాగే నవ్వురయ్య కానీ, ఈ శ్రీనివాసులు, వెంకటేశ్వర్లు, విష్ణుకుమారు, భాస్కరు, నరేష్, ఈ కానిస్టేబుల్ అందరూ కూడా రివార్డ్స్ నేను రికమెండ్ చేయడం జరుగుతుంది. సార్ గారు చెప్పారు, ఎస్పీ సారు కృష్ణకాంత్ పటేల్ గారు అందరినీ అభినందించడం జరిగింది.